పెన్షనర్స్కి ముఖ్య గమనిక రెండు చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి ఏపీ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే అందించింది. చెల్లింపునకు సంబంధించి చర్యలు అయితే చేపట్టింది. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా రావడం జరిగింది చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెన్షనర్స్కి రావాల్సిన బకాయిల్లో ఇరవై ఐదు శాతం చెల్లించేందుకు అన్ని జిల్లాల వారీగా ఎంత నిధులు అవసరమవుతాయో వివరాలు తెలపాలంటూ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పదిహేడు వేతన సవరణకు సంబంధించి రెండు వేల ముప్పై ఐదు జూన్ నాటికి రిటైర్ అయ్యే వారందరూ కూడా ఈ యొక్క చెల్లించేందుకు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే రిటైర్ అయిన వారికి కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి మనకి చెల్లించేందుకు మనకి గ్రీన్ సిగ్నల్ రావడమే జరిగింది చూడొచ్చు. రెండు వేల ముప్పై ఐదు నుంచి రెండు వేల అరవై మధ్య రిటైర్ అయ్యే వారి ఇప్పటికీ యాభై శాతమే చెల్లించడమే జరిగింది. తాజాగా వీరికి మరో ఇరవై శాతం మనకి చెల్లించేలా నిర్ణయం తీసుకున్నారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి జిల్లాల వారీగా వివరాలు ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు రావడమే జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే తీవ్ర నిరాశలో ఉన్న పెన్షనర్స్కి బకాయిల చెల్లింపులో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇక్కడ చూడొచ్చు, జిల్లాల వారీగా వివరాలు ఇవ్వాలని చెప్పి అడ్వైజర్ ఆదేశాలు జారీ చేయడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి అయితే నిధులు అయితే అందబోతూ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date వాళ్ళు.